ఈ నిర్మాణ సబ్బుగాళ్ళు
బేసిక్ గా వీళ్ళకి నాలెడ్జ్ ఉండదా వీళ్ళకి?
న- అసలు ఆడికి బుర్రే ఉండదు పకటాగాడికి. మళ్ళీ నువ్వు నాలెడ్జ్ అంటున్నావు. పెద్ద పెద్ద బూతు మాటలు మాట్లాడుతున్నావు.
సినిమా నాలెడ్జ్ సినిమా నాలెడ్జ్ అదంతా ఏం లేదు, ఉండదు.
ఆడికి సినిమా నాలెడ్జే కాదు, అసలు ఏ నాలెడ్జ్ ఉండదు ఆడికి.
ఓన్లీ గోల్.
<chuckles> అక్కడ ఆడికి చుట్టూ వంద మంది వెయ్యి మంది ఉండని హీరోయిన్ మీదే ఫోకస్.
కళ్ళు జూమ్ చేస్తానేమో కళ్ళలో నుంచి.
హ! షూట్ ఎప్పుడైపోద్దా? షాట్ ఎప్పుడేద్దామా? షూట్ ఎప్పుడవుద్దా? షాట్ ఎప్పుడేద్దామా? ఆడికదే యావ.
పొద్దు పొద్దునెళ్ళి సాయంత్రం దాకా ఆలోచిస్తానే ఉంటాడే.
ఆడికి మైండ్‌లో డ ఆహ్, మైండ్‌లో కూడా heroine, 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 heroine అంటూ ఉంటది.
అన్నం తింటున్నా కానీ పప్పు పోయి హీరోయిన్ అంటాడు.
<laughs> అగో!
హీరోయిన్.
ఆ హీరోయిన్ ఇలా ఏసేయండి. మీరు కాదు నేనేస్తాను. నా దగ్గర పంపించండి. ఇలా ఉంటది.